తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కల్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎన్బి ప్రసాద్ మల్లవరం దూలుపూడి కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తలసేమియా అనేది తల్లిదండ్రుల నుండి పిల్లలకు వారసత్వంగా సంక్రమించే రక్త రుగ్మత అన్నారు. ఈ వ్యాధి ఉన్నవారిలో ఎర్ర రక్త కణాలలోని హిమోగ్లోబిన్ సరిగ్గా ఉత్పత్తి కాదన్నారు. దీనివల్ల ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గిపోయి రక్తహీనత ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది దాతల నుండి రక్తాన్ని సేకరించడం జరిగిందన్నారు.
పాత్రులు, ఆంధ్రప్రదేశ్కి అభిమాన నాయకుడు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఈ రోజున మల్లవరం గ్రామంలో మరి మా డాక్టర్ ప్రసాద్ గారి యొక్క అధ్యక్షతన ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ఈ సంవత్సరమే కాదు, ఆయన చాలా కాలం నుండి ఎన్నో సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ కూడా రక్తం కావాల్సిన వారికి వారు మరలా తిరిగి రిప్లై చేయడం జరుగుతుంది. అయితే ఏం చేద్దామంటే మా పవన్ కళ్యాణ్ గారు కానీ మన చిరంజీవి గారు కానీ వారి అభిప్రాయం ఒకటే, రక్త శిబిరాన్ని మొట్టమొదటిలో ప్రారంభించింది మెగా కుటుంబం. ఆ కుటుంబం యొక్క అడుగుజాడలను నడుస్తూ ఈ వేళ ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ గారికి మేము జనసేన తరపున, మా మండలం తరపున, నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే ఇక్కడ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని ఇచ్చినటువంటి ప్రతి దాతకి, డొనేటర్కి మా యొక్క జనసేన తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో ఉన్న పంచాయతీ సిబ్బందికి, అలాగే ఇక్కడ పనిచేసే కార్మిక సిబ్బందికి కూడా మేము సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గారు తీసుకున్న తర్వాత పంచాయతీలు చాలా అభివృద్ధి చెందాయి. ఇప్పటి వరకు ఎంతో మంది మినిస్టర్లు పంచాయతీరాజ్ తీసుకున్నారు, కానీ పంచాయతీరాజ్ని అభివృద్ధి చేసిన మినిస్టర్లు ఇప్పటి వరకు చరిత్రలోనే లేరు. ఎందుకంటే ఎప్పుడు కూడా పంచాయతీ బాగుంటేనే ఆ గ్రామాలు చాలా బాగుంటాయి. అలాంటిది పంచాయతీకి సంబంధించిన నిధులు దుర్వినియోగం అవడమే తప్ప దాన్ని సద్వినియోగం చేసిన మినిస్టర్లు ఇప్పటి వరకు ఎవరూ లేరు. అది ఓన్లీ ఒక పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది. మరి పవన్ కళ్యాణ్ గారు మరిన్ని సేవలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే పారిశ్రామిక పంచాయతీకి సంబంధించిన సిబ్బంది కూడా ఆయనకు సపోర్ట్ గా నిలబడితే ఆయన మరింత పంచాయతీలో ముందుకు తీసుకెళ్తారని మేమందరం కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పి మల్లవరం డీజీబీ కళ్యాణ మండపంలో మెగాస్టార్ చిరంజీవి గారు మరియు మా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజులు, ఇద్దరు పుట్టినరోజులు పురస్కరించుకుని బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అయితే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో సుమారు 150 నుంచి 200 మంది డొనేట్ చేయడం జరుగుతూ ఉంటది.
మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు దేశంలో అత్యంత నిజాయితీపరుడైన నాయకుడు. ఎప్పుడు కూడా తన సొంత సంపాదనను కూడా పేద ప్రజలు సమాజ శ్రేయస్సు కోసం కష్టపడే నాయకుడు పవన్ కల్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని, అలాగే చిరంజీవి గారి పుట్టినరోజును పురస్కరించుకొని మన డాక్టర్ ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం జరిపేలాగే ఈ సంవత్సరం కూడా సుమారు 150 నుండి 200 మందితో రక్తదానం శిబిరం నడుపుతున్నారు. ముందుగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ రక్తదాన శిబిరం నడుపుతున్న ప్రసాద్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా దానం చేసి 10 మందికి ఉపయోగపడుతున్న అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చాను.
తీస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి జన సైనికులతో పాటు వేదిక పరంగా ఈ డీజీపీ కళ్యాణ మండపాన్ని ఉచితంగా ప్రతి సంవత్సరం కూడా మాకు వారు చాలా మంచి హృదయంతో మాకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా మా జన సైనికుల తరపున, నా తరపున దూలిపూడి గొల్లబాబు గారికి, రాజేష్ గారికి, వాళ్ళిద్దరికీ కూడా ఈ సభాముఖంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా నేను ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you very much అండి.